ప్రకాశం జిల్లా కొత్తపట్నం మండలం అల్లూరు గ్రామంలో గౌరవనీయులు పెద్దలు ఒంగోలు శాసనసభ్యులు మనందరి అభిమాన నాయకుడు మన ప్రియతమ నేత ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారి యొక్క ఆధ్వర్యంలో బహుమతి దాతల యొక్క ఆధ్వర్యంలో గ్రామ పోటీ బండ్ల యూనియన్ వారి యొక్క పర్యవేక్షణలో ఎంతో బ్రహ్మాండంగా ఈరోజు జూనియర్స్ విభాగాన్ని ప్రదర్శన నిర్వహించుకోవడం జరిగింది. కమిటీ సభ్యులు జజ్జర బాలకోటయ్య గారు, ఏటి సుబ్బారావు గారు, బంకా సీను గారు, దాసరి కొండయ్య గారు, జూపూడి కిరణ్ గారు, గేనం బ్రహ్మయ్య గారి యొక్క పర్యవేక్షణలో గౌరవనీయులు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారి యొక్క ఆశీస్సులతో ఈ యొక్క ప్రదర్శన కార్యక్రమాలను ఈరోజు న్యూ జూనియర్స్ విభాగాన్ని ప్రదర్శన నిర్వహించుకోవడం జరిగింది. రేపు తిరిగి ఉదయం 10 గంటలకు రేపు నిర్వహించబోయే సీనియర్స్ విభాగానికి ఉదయం 10 గంటలకు పేర్లు నమోదు చేసుకుని డ్రా తీసి భోజనం తర్వాత మధ్యాహ్నం 1 గంట నుంచి వాతావరణాన్ని బట్టి 1 గంట నుంచి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారు, పెదపూడి, అమృతలూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 3921 అడుగు 8 అంగుళం దూరం లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండో బహుమతిని బొట్టు బాలకృష్ణ యాదవ్ గారు, రాజుపాలెం, ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత 3900 అడుగుల దూరం లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతిని ఏమినేని వెంకటరమణ గారు, దమ్మన్నవారిపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత 3727 అడుగుల 6 అంగుళం దూరం లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. క్లాప్స్ కొట్టాలి. రైతు సోదరులు రావాలండి, వెంటనే బహుమతులు బహుకరిస్తున్నాం. రైతు సోదరులు వచ్చి కూర్చోవాలి, వెంటనే బహుమతులు ఇచ్చేస్తున్నాం. నాలుగో బహుమతిని పిన్నబోయిన మణేంద్ర గారు, కొత్త మధ్య పోయిన వారిపాలెం వారి జత 3690 అడుగుల 6 అంగుళం దూరం లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని పగడం బ్రహ్మారెడ్డి గారు, రాజుపాలెం, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా వారి జత 3600 అడుగుల దూరం లాగి ఐదో బహుమతిని కైవసం చేస్తున్నాయి. ఆరో బహుమతిని సివిఆర్ మెమోరియల్ చెరుకూరి ఉషారాణి గారు, సోపిరాల కానిస్టేబుల్ గారి జత 3476 అడుగుల 8 అంగుళం దూరం లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని దగ్గర యలమందల వెంకట గోపాలకృష్ణ గారు, జజ్జర తనిరికా గారు, చెరుకుపల్లి వారి జత 3376 అడుగుల 3 అంగుళం దూరం లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. క్లాప్స్ కొట్టాలి. ఎనిమిదో బహుమతిని లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎన్ బుల్స్ మల్లెల శంకర్ నాయుడు గారు తోటవారిపాలెం, రాజు ఉమామహేశ్వర రెడ్డి గారు, భవానీ రెడ్డి గారు ప్రసాద్ నగరం పుష్పాటు గత 3253 అడుగుల ఒక అంగుళం దూరం లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేస్తున్నాయి. మొత్తం 19 జతలు.